పేదల పాలిట వరమనుకున్న పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు సరైన సదుపాయాలు లేక అరకొరక సౌకర్యాలతో అద్దె భవనాల్లో నడుస్తున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోలేని ఎంతో మంది పేదలు ఈ ఆరోగ్య కేంద్రాలకు వస్తున్నారు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అద్దె భవనాల్లో నడుస్తున్న ఆరోగ్య కేంద్రాలకు నూతన భవన నిర్మాణం కోసం ప్రభుత్వం నిధులు కేటాయించారు. కానీ అధికారులు భవనాల నిర్మాణం విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీంతో రోగులకు తిప్పలు తప్పడం లేదు. నగర ప్రాథమిక వైద్య కేంద్రాలు అరకొరగా వసతులతో నడుస్తున్నాయి. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే పట్టణ ప్రాథమిక ఆసుపత్రులు అద్దె భవనాల్లో ఉండడం వల్ల రోగులు అవస్థలు పడుతున్నారు. ఇరుకు గదుల్లో చికిత్స చేయలేక అటు డాక్టర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ గదులు ఉంటే పరీక్షలు చేయటానికి తమకు ఎంతో అనుకూలంగా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. నగరంలోని కొన్ని ప్రాంతాల్లో శాశ్వత భవనాలు నిర్మించుకోవడానికి నిధులు కేటాయించినప్పటికీ స్థలాలు లేక అద్దె భవనంలోనే కొనసాగిస్తున్నారు.
ప్రజలకు మేలైన సేవలు అందించేది పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అద్దె భవనంలో ఉంటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం నాగోల్ సాయినగర్ సంబంధించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా అద్దె భవనంలో ఉంటూ ఆరోగ్య సేవలు అయితే అందించడం జరుగుతుంది. రోగులు ఎక్కువ సంఖ్యలో తరలి వచ్చినప్పుడు తీవ్ర ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుందని రోగులు చెప్తున్నారు. ఎటువంటి టెస్టులు కానీ అవి తదితర పరీక్షలు కానీ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వైపు రోగులు ఎక్కువ సంఖ్యలో రావడం పట్ల అటు సీజనల్ వ్యాధులతో ఒకరికొకరికి సోకే అవకాశం ఉంది అటు అంటూ రోగులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అవుతుంది. అంటే పర్మనెంట్ బిల్డింగ్ కోసం ఆదాయం సమకూర్చినప్పటికీ స్థలం దొరకపోవడంతో ఈ స్థ ఈ పర్మనెంట్ బిల్డింగ్ అనేది వాయిదా వేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాదాపుగా చూసుకోవచ్చు గర్భిణీ స్త్రీలు కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేపించుకుంటున్నారు. దాదాపుగా ఇక్కడ ఇక్కడ ఒక్క దగ్గరనే నగరం నలుమూల నుండి ఈ బిల్డింగ్ కేటాయింపు విషయంలో అధిక ఉన్నతాధికారుల దగ్గర పెండింగ్ ఉన్నట్టుగా అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పర్మనెంట్ బిల్డింగ్ కేటాయిస్తే మాకు ఎంతో సాఫీగా ఆరోగ్య సేవలు చేసే విధంగా అందరికీ అను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది అన్నట్టు కూడా వైద్యులు అటు రోగులు కూడా చెప్పడం జరుగుతుంది. అధికారులకు మేము చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదని, తొందరగా మాకు పర్మనెంట్ బిల్డింగ్ కేటాయిస్తే ఎంతో మేలు చేసిన వారు అవుతారని కూడా రోగులు వైద్యులు చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్, రమేష్, hmtv, Hyderabad.